హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi Trend. ఈరోజు నేను ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను అండి. ఇది చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, ఈ మధ్య మా పిల్లలు పెసర్లు మొలకలు కడుతుంటే అసలు తినట్లేదండి. ఎప్పుడూ ఒకేలాగంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదండి. సో వాళ్ళ కోసమని నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఇది ఒక మంచి healthy recipe అండి, పిల్లలకు పెద్దలకు చాలా హెల్దీ అనమాట. మరి లేట్ చేయడం ఎందుకండి, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇప్పుడైతే పెసర దోశకి కావాల్సిన పిండి బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం గిన్నెలోకి పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పు లేని వాళ్ళు ఇలాగే పెసర్లు తీసుకోవచ్చు అనమాట. ఈ పెసర్లు నేను ఒక కప్పు తీసుకున్నాను అండి. ఒక కప్పుకి one and half cup rice add చేశాను అనమాట. ఈ బియ్యం మొత్తాన్ని ఇలా కలిపేసుకొని దీన్ని నైట్ నానబెట్టేసుకోవాలండి. మార్నింగ్ టిఫిన్కి అయితే బాగా సెట్ అవుతుంది. ఒకవేళ మీరు నైట్ టైమ్స్ డిన్నర్కి ఇది ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. అంటే కనీసం ఒక ఎయిట్ అవర్స్ అనే దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇవి మార్నింగ్ టిఫిన్ కోసమని ప్రిపేర్ చేస్తున్నా అండి. సో అందుకనేసి నేను నైటే నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టేస్తాను అనమాట. వీటిని ఇలా నానబెట్టేసుకున్న తర్వాత పిండిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ వీడియో ఆల్రెడీ నేను నా ఛానల్లో పోస్ట్ చేశానండి, పెసరట్లు ఎలా తయారు చేయాలి అని. అక్కడ పిండి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్పానన్నమాట. సో అందుకోసమని నేను ఇక్కడ పిండి మిక్సీ పట్టడం తీయలేదు. సో మనం పిండిని ఇలా మిక్సీ పట్టేసుకొని ఇలా మెత్తగా పట్టేసుకోవాలండి. కరెక్ట్ ఇలా ఈ బ్యాటర్లో ఉండాలన్నమాట. పెసరట్టు వేయడానికి హాఫ్ అన్ అవర్ ముందే మనం ఇందులోకి సాల్ట్ అలాగే వంట సోడా కలిపేసి పెట్టుకోవాలండి. అలా పెట్టడం వల్ల పిండి బాగా ఉబ్బుకుంటుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అలాగే సోడా పొడి రెండు కూడా కలిపేసానండి. బాగా మిక్స్ చేశాను. మీకు కనిపిస్తూనే ఉంటుంది, పిండి కూడా బుడగలు బుడగలుగా వస్తుందన్నమాట ఇలా కలిపినప్పుడు. కొద్దిసేపు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి పెసరట్టు పైన కావాల్సిన వెజిటేబుల్స్ తయారు చేసుకోవాలండి. నేను ఇక్కడ క్యారెట్, ఆనియన్, గ్రీన్ చిల్లీ అలాగే కొత్తిమీర తీసుకున్నాను అండి. ఇందులో క్యారెట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. వెజిటేబుల్స్ ఇవే వేయాలనేది ఏం లేదండి, మనకు అవైలబుల్గా ఏ ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. సో నాకు ఈ క్యారెట్ పొటాటో అవైలబుల్గా ఉంది, కానీ క్యారెట్ ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి నేను క్యారెట్ తీసుకున్నాను. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకోవడం స్టార్ట్ చేద్దాము. పెసరట్టు వేసేటప్పుడు పెన్నం ఎక్కువగా హీట్ అవ్వకూడదండి. అలా హీట్ అవ్వడం వల్ల పెసరట్టు సరిగా కాలదనమాట. సో అందుకోసమని పెన్నాన్ని బాగా హీట్ చేసి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పెసరట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను పెన్నాన్ని బాగా హీట్ చేశానండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పెసరట్టు అయితే వేస్తున్నాను. దీనిపైన మనం క్యారెట్ అలాగే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, ఇంకా మనకి క్యాబేజ్ కానీ క్యాప్సికమ్ కానీ ఇవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చండి. మనకి ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు అనమాట. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు పెసరపప్పు అంటేనే మంచి హెల్దీ ఫుడ్ అని. సో అది మంచి చలువ అని కూడా అంటుంటారు. అలాంటి పెసరపప్పుని మనం ఇలా దోశలాగా వేసుకొని దానిపైన వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని మన పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు తిన్నా కూడా ఇది మంచి హెల్దీ ఫుడ్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చాలామంది దోశలు ఇష్టపడుతూ ఉంటారండి. అలా దోశలు ఓన్లీ రైస్తోనే కాకుండా ఇలా పెసర్లతో కానీ రాగులతో కానీ చేసుకోవడం వల్ల, అలాగే అందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. దీని నుంచి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూసారు కదా మరి, చాలా ఈజీ ప్రాసెస్ అండ్ హెల్తీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.